కొనుక్కోని కొనింది అయినా 5 రూపాయలు వాడు.
రానా చిన్ను, అవి బాధ్యత నీది,
ఆ పిల్లకన్నా తినిపించరా?
బాధ్యతలే బరగొట్లే.
మర్యాదగా తీసుకో.
ఏందో ఎగురుతా అంటే
వాళ్ళంటే వీళ్ళంతా పట్టుకొని మధు తీసుకోండి రా మధు.
కాసేపు నడుస్తుంది, కాసేపు ఎత్తుకో.
అంటే మాట
దిగుతుంది. దేవునికి దండం పెట్టుకున్నాను తప్ప. దా ఉండు మళ్ళీ. ఏంరా?
ఎర్రి గొర్రె. దీనికి దీనికి చూడు ఎంత క్లారిటీ.
ఆడది ఆడ కాదు, వాళ్ళది వెనకాల వాళ్ళ మళ్ళీ విద్యులు వీళ్ళంది.
ఉరక్కొండ పోవాలి మీ. మెట్లు ఇట్టుండయా?
గౌతమ్, ఇంత ప్రసాదం. తాత ముందు ముందు
యో బేబీ, ఎక్కు ఎక్కు.
ఇంకా చాలా మెతులున్నాయమ్మా.
ఏం కానొచ్చిందిరా గుడ్డేడు ఆట వల్ల?
వాళ్ళిద్దరు
అది ఆట తొంగబడి చూస్తాడు, ఏదో కానొచ్చినట్టు ఆయనకు.
ఈమె మోకాళ్ళు జరుగుతుంది. మా ఈమె మెట్టు మెట్టు దండం పెట్టుకుంటుంది అలా.
ఓయమ్మా, ఇంత తెలివి ఆడించి వచ్చింది మనకు.
భక్తి
బుసిగా తెలివి పెరిగిపోయింది.
తండ్రి ఎంత బా దేవుడు ఏమైనా ఊళ్ళోకి వచ్చింది చూడండి రా.
జయ వచ్చిందమ్మి.
ఏమి నేను బోన్ అటు ఆడ అరవింద్ వెనకెళ్ళా.
పండి పండి ఇటు వాళ్ళకు వా, కొండ అనుకోని పామ్మ పైకెక్కు. వాళ్ళు వాయ ముందు, నువ్వు వాళ్ళకంటే ముందు పోవాలా.
కాళ్ళు నచ్చున్నాయండి చూడు.
కాళ్ళనయ్యో ఏనయ్యో బా, అటు వాళ్ళకు పో, నీడకెళ్ళి పో, అద్ది అట్ట పో.
ఈడికి రా, ఈ పక్కకు రా.
కింద పడచ్చు. ఏం హాస్పిటల్ పోయిండ్రు?
అడిగి పోయినరు, ఇంటికాడ లేరు.
నీ ముఖం పోలే ఆడుకో హాస్పిటల్కి.
ఐమి ఆడిపోయింది, ఐమి ఇంట్లోనే ఉంది.
ఆయన పోలే, వాళ్ళు పోయిండ్రు పిల్లలు.
గుడికి బొమ్మ అంటున్నది.
ఆసుపత్రి ఆధార్ కార్డులు ఏంటి అంటున్నారు.
ఆడి పోలేదులే, గుడికి పోయినరు అని.
కాదు, ఆధార్ కార్డులు తీసుకొచ్చిన వాళ్ళు.
అయిపోయి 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 బిస్స బాయరా కొడుకు. నానులు ఎట్ట చేస్తావు? నానులు నానులు అయిపోయింది, నానులు కథ అయిపోయింది.
అరవింద్ నీళ్ళు నేర్పుతారు. ఆ చిన్న మేలే వదిలిద్దాన్ని మరీకి.
ఇవన్నీ వాళ్ళు మే. నేను ఆగకుండా నడిచా పక్కను.
అందరూ మేమే అటు పక్క ఏమన్నా ఉండయిలే, వచ్చారా?
దాని వచ్చానేరా మే, వచ్చానేరా మే, వచ్చానేరా, చల్లగా ఉన్నాయి.
ఏం కాదు, ఏముంటాయి. గేటు తీ, లోపలికి బండి, లోపల కూర్చోడు.
తాగడానికి.
తాగడానికి.
బుసిగాడు ఎట పోయిండు?
నీళ్ళు నీళ్ళు పెట్టాను అమ్మ నీళ్ళు.
బుసిగాడు యో రీ రీ రే తిన్న పడతావురా.
తాగిద్దా నీళ్ళు? మావా తాత వచ్చింటే ముఖ్యం.
బాగా నడుచాడు. ఏంది చెక్కుతారా స్వామి? రంగస్వామి కాడ ఎక్కలే పైకి?
ఎప్పుడు ఎక్కిండు?
పోయినసారి రాలే రంగస్వామికి, మొన్న కూడా వేయించిండు. మొన్న మా వాళ్ళ మట్టి పోయిండు.
ఎక్కిల్లా?
మన దుబ్బడ నువ్వు పోయిలారా?
కరుచుకొని తాగపోతే అంతేమే.
ఎందుకు ఎక్కాల?
ఊరికెట్లా ఉంటుంది మీ
అరవింద్,
చెప్పకతుంది.
రే అరవింద్, ఒరే దుబ్బా.
రే అవలో పోకండ్రా, మనిషివి కాదు నువ్వు.
ఏంది డాడీ?
అవలోకొద్దుమా, అడవి అది. అలా పోకూడదు చెప్తే వినవు ఎందుకు అడవిలో?
ఏదో నువ్వు నమ్మట్లా వాళ్ళు తిరుగుతా ఉంటా.
తిరుగుపో.
సరే నువ్వు ఓకేనా?
నిన్నే ఉంటా నేను.
మూజే మామ, బండ్లు పోతాడ అంగడి the last ఇల్లు.
నా ఫోటో ఒకటి, ఫోటో ఒకటి నమ్మిదాం అనుకో, నమ్మిదాం అనుకో. అట్టనే తీసుకునేది కూర్చొని. ఆమె స్టైల్ నీకేం తెలుసు? ఆగుతా ఆగుతా పోయి ఆ బాండ్ల నీళ్ళు నేను చూడు.
మరి నేను తిరుక్కుని వచ్చా?
దారి చూపిస్తాడు, మనుషుల్ని చూపించకుండా.
ఏదన్నా కొట్టుకునేటప్పుడు నాకు చిన్న
రండి రండి.
ఇడిపి కింద పడతావు.
దింపు మీనా, దింపు మీనా, నడిపిద్దాం. ఏమో కుచ్చకపోతండి రాళ్ళు, నడిపి.
ఏం కాదులే, కుచ్చుకుంటే రాళ్ళు గట్టి పడుతుంది కాళ్ళు.
అమ్మికి మనకు కాదు.
ఇమి దిగింది పో, చిన్నగా.
నేను కిందికి దిగుతున్నా.
ఏ జారిపోతే చెట్లు పట్టుకోండి మధ్యలో, కిందికి పోకుండా మధ్యలోనే.
చిన్నంగా నడిచినాను, చిన్నంగా నడిచినాను. చెప్పు, అది ప్యాంటు కొంచెం పైకి అనుకున్నాను. పట్టుకో.
ఇక్కడ ఇక్కడనే కదా సర్పంచ్ చేసింది.
ఆగు.
రారా ఆవు మొఖమాడ.
చిన్నగా చిన్నంగా ఆగు, నన్ను పట్టుకో. నాకు భయం అవుతుంది.
నడసండి నడసండి.
కుంభకర్ణుడు పోయినట్టు పోతా.
అదో అన్నే కానచ్చా స్వామి.
ఈ ఎమ్మి చూడు, భయం లేకుండా ఎట్టుపోతుందో.
ఏంటికి భయము?
పా రంగసంఖ్య పోదాం, మాడు కూడా ఎక్కించి అమ్మికి
బాగా ఎక్కుతుంది ఏమి దొంగది.
లతమ్మ కన్నీరు కాడికి తీసుకుపోదాం పా.
చూడు పక్కన చెట్లు నాటిండ్రు చూడు, డిప్పు పైపు వేసి.
అవు ఎన్ని చెట్లు నాటిండ్రు కదా ఈడ పైన చూసారు, పెద్ద పెద్ద బయట కూడా వేసిండ్రు.
ద గుడి కానచ్చ పైన
ఏంది ఇటనా ఇటనా
సక్కా వాండింగా దా ఉమ్మటి
కింది ఇట్టుంది, కింది ఇట్లుంది.
నలిగిన దావ ఎటుంది ఇట్టదాన్ని కుడి చేతికెళ్ళి ఇది
నేను చెప్పింది ఇతనే అని.
అమ్మికి తెలుసు.
ఆపద్దు ఆపద్దు వచ్చిందని ఈడ ఏడ దావా కనొస్తుంది అత్తమ్మే.
బాగా కానుకుంటారు దావా.
నేను ఇత్తలే.
నీకా నన్నే చంపుతుంది, నీకు భయం ఉంటుంది.
రావాలా
చిన్నంగా
రావాలి రావాలి రావాలి.
ఏయ్ స్లో చిన్ను,
తమ్మ ఇక్కడ అన్ని చెట్లకు నీళ్లు పట్టిండ్రు చూడు.
చెట్లు చూడు ఎంత బాగా
మొన్న ఈడ ఇది అగ్గి పగులుకున్నది, మొన్న వీడియోలలో కూడా వచ్చింది. ఇది మొన్ననే లేటెస్ట్ కాలిపోయింది పైపులు గీపులు అన్నీ. ఎవరో కావాల్సి,
అవన్నీ సెట్ చేసిందంటే గ్రేట్ కదా.
ఎవరో మంట పెట్టిండ్రు కావాల్సి.
అత్తగారు ఇత
మామ
ఇట్టరా
అది ఆడెవరు?
దారిలో.
లోపల.
అరే పిచ్చి కాసేపు ఎత్తుకోరా మిని.
రే
నా కళ్ళ నచ్చని.
చే ఎత్తుకో,
ఏరా తినేది అంతా ఏడ పెడతాండవురా?
నువ్వు ఏడ పెడతాను చెప్పు.
నేను చీర కట్టుకున్నాను, చీర కట్టుకున్నా, నేను ప్యాంట్
మేము గుడ్డలు వేసుకున్నా, నువ్వు గుడ్డలు వేసుకున్నావా?
ఎత్తుకోరా పాపం.
వచ్చింది రంగా.
ఓ గిద్దలూరు, అదే గిద్దలూరు.
మా మంచిగా వచ్చింది. ఇంకా తిప్పు.
ఏమో తట్టుకోలేకుంది. ఎదవ దొబ్బితే ఏమైతావు? ఆ దావ మనకి సినిమా అంతా అటు వస్తే దాడివే సోంకాడు కూర్చుందంప. చిన్నగా నువ్వు వాడివైనా కట్ట ఇటు కదిలినావు అనుకో, నడిచినావు అనుకో తొక్కుతా. ఇట్లా తలకాయ పెట్టి దేవునికి దండం పెట్టుకో. చూడు వినిపించింది ఆ పండుకుంది లేదు, ఇటు తలకాయ పెట్టి దండం పెట్టుకో, కోరుకో ఉండాలి, మంచిగా ఉండాలి, బాగా చదువుకోవాలి.
మా పండుకుంటున్నా.
అది ఇది. ఎంటికలు తగిలీయకూడదు, నుదురు పెట్టాలి.
పాట అయిపోతుంది.
ట్రావెల్ చేస్తా పాట వింటేనే బాగుంటుంది. ఇట్లా పాటలు పెట్టుకున్నా బాగా ఉంటుంది.
నల్లని మేఘమెల్లగా రగ నాట్యమే రాణి చెయ్యవే. ఏ రాణి కవ్వించే కలలు, ఏ రాణి ఇల్లని హైలు. కలిసిన వేళ.